ये हाँ ये, ये भोजन बनाने का सब, हाँ चापाती का రోలర్,
అమ్ముకుంది తోడ తోడ వంట సామాన్లు ఇదిగోండి, చ చపాతీలు, చపాతీలు కర్రలు, చిన్న చిన్న బౌల్స్ ఉన్నాయి. వంటగది, ఏ dining dining kitchen.
यस, kitchen Kitchen.
చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా కట్టెలు, కుండలు, ఆ రోజుల్లో వాడిన పాత్రలు అన్ని ఇవే. స్వర్గానికి వెళ్ళిపోతామంట.
ये हमारा फोन रखा है वहीं।
చూడండి, పక్కనే సీతమ్మ గది పక్కనే ఉంటుంది అనుకుని దీని అయితే గుర్తుపెట్టుకోండి.
प्लेस वेयर सीता माता इन पृथ्वी में समा गई, चली गई।
సీత అంటే సీతమ్మ తల్లి హెయిర్ అనేది టచ్ అవుతుంది చేతికి. అలా టచ్ అయినప్పుడు ఏంటంటే ఆ హెయిర్ మొత్తం కూడా ఇలా కింద పడి భూమి మీద పడినప్పుడు ఇలా గడ్డిగా మొలిచిద్దంట. సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయింది. రియల్ ప్లేస్ అయితే ఇదే అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా మీకు ఎక్కడ ఉన్నాయి అనుకుంటున్నారు. ఇదిగోండి, ఇది సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయిన ప్రదేశం.
अच्छा अच्छा, ये हाँ ये ये सीता माता यहीं पे छोड़ी गई।
అమ్ముకుంది తోడ తోడ
तो सीता माता जी का वो प्लेस है ये, यहाँ पर वो अपना भोजन पकाती थी।
వంటగది, ఏ dining dining kitchen,
Yes, kitchen kitchen fooding.
fooding fooding.
हाँ
అయితే సీతమ్మ తల్లి వంట వాల్మీకి ఆశ్రమంలో పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసినప్పుడు ఇక్కడికి వస్తారు కదా, ఫోర్టీన్ ఇయర్స్. అయితే ఆవిడ వండుకొని తినాలి కదా, వండుకొని తినడానికి ఆవిడకంటూ కేటాయించిన రూము సీతమ్మ తల్లి. ఇక్కడ ఇక్కడ చూడండి, సీతమ్మ తల్లి సీతాదేవి చిన్న గది చూడండి ఎట్లా ఉందో.
हम्म सीता माता। हम्म
మనం బయట నుంచి లోపలికి వస్తే ఎంట్రన్స్ గేట్ ఒక తలుపు ఉంది. లోపలికి రాగానే చూడండి సీతమ్మ తల్లి విగ్రహం పెట్టారు. కొన్ని చిన్న చిన్నవి. ఏ క్యా హై స్టోన్,
ये तो ये स्टोन है उस समय का बस।
Using stones.
Yes, ऑल टाइम बिफोर।
ఆ టైంలో ఆల్ టైం బిఫోర్, ఓకే, ఆ టైంలో ఉన్న స్టోన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ గుర్తుగా.
हाँ ये हाँ
అంటే ఇవన్నీ తర్వాత రాజులు కట్టించినయే. ఇక్కడ ఒక గుడిసె ఉండేది, ఆ గుడిసెలో సీతమ్మ తల్లి ఉండేది. ఆ టైంకి అక్కడ జరిగింది. కానీ తర్వాత వచ్చిన రాజులు ఇవన్నీ పాడైపోతే ప్లేసులు కొత్తగా న్యూ కన్స్ట్రక్షన్ చేసి ఇవన్నీ పెట్టారు. అయితే వంటగది అని తెలియడం కోసం మనకేంటంటే ఒక పొయ్యి పెట్టారు. తర్వాత ఇక్కడ ఇదిగోండి గంటలు తెలుసు కదా, ఈ మోడల్ గంటలు ఆ టైంలో ఉండవు, మీకు కూడా తెలుసు. ఇదిగోండి ఇక్కడ గంటలు చాలా రకాలు ఉన్నాయి, కర్రలు ఉన్నాయి. ఇదంతా వంట సామాను, వంట సామాను ఇదిగోండి చ చపాతీలు, చపాతీలు కర్రలు, చిన్న చిన్న బౌల్స్ ఉన్నాయి.
भोजन बनाने का सब, हाँ चापाती का రోలర్।
బౌల్స్ కూడా భలే ఉన్నాయి కదా, అన్నీ చిన్న చిన్న బౌల్స్ చూడండి ఎట్లా ఉన్నాయో బౌల్స్, చపాతీ కర్రలు. ఇంకా రోటీ చేసుకోవడానికి కూడా ప్లేట్ ఉంది ఆ టైంలో, ప్లేట్స్ రోటీ అంటే ఊరగా మనకి వంటగది అని చెప్పడం కోసం మనకు రోటీలు అవన్నీ పెట్టారు.
<laughs>
ఆ టైంలో రోటీలు అవన్నీ ఏం లేవబ్బా. ఇంకా ఇక్కడ చూడండి, అదే మొత్తం ఇందులోనే బోర్డులన్నీ ఉన్నాయి. తర్వాత విగ్రహాలు, ఏ
ये भी लोग पूजा करता है ना तो हाँ देवी माता की मूर्ति रख जाता है।
పూజ, ఓకే ఓకే, గదే సింపుల్ ఉంది.
हम्म
ఏ ఏ నార్మల్
ये बेल है उस समय का, बहुत पहले अंग्रेज लोग जब आया था India में, ये above thirteen fourteen hundred.
how many years back? Thirteen fourteen hundred years back. Okay, మొత్తం కూడా మట్టి చూడండి.
Yes yes,
గంట నై ఓకే
हाँ ये तो
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా కట్టెలు, కుండలు, ఆ రోజుల్లో వాడిన పాత్రలు అన్నీ ఇవే అనమాట. చాలా వరకు మన రాజులు కట్టించినా కానీ ఇవి కూడా చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి, పురా డ్యామేజ్ అంటే before so many years back. Okay చూసారు కదా Seethamma Thalli Vanta gadhi బయట నుంచి చూస్తే ఎలా వాల్మీకి ఆశ్రమానికి ఎదురే ఉంటుంది అనమాట. అదిగోండి అదంతా వాల్మీకి ఆశ్రమం పక్కన ఎదురే ఉంటుంది. ఏ కాహే
ये स्वर्ग निशैनी कार्ड, स्वर्ग निशैनी, स्वर्ग निशैनी,
స్వర్గ, ఓహో ఎక్కితే స్వర్గానికి వెళ్ళిపోతామా? చూద్దాం, స్వర్గానికి వెళ్ళిపోతాం ఇది ఎక్కితే.
स्वर्ग निशैनी। इसको दी, दीपावली में दीप जलाया जाता है, lighting three hundred sixty.
lighting Okay okay.
ये बना हुआ है प्लेस दीपक रखने के लिए,
మనకేంటంటే ఈ ప్లేస్ ఏంటంటే ఇక్కడ మెట్లెక్కి పైకి ఎక్కితే మనం ఇది వచ్చేసరికి సీతమ్మ తల్లి వంటగది పక్కనే ఉంటది. ఈ దీపాలు మనకి దీపావళి ఫంక్షన్ అప్పుడు ఏంటంటే అదిగోండి పైన మీకు చిన్న చిన్న రౌండ్కి అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి కనపడుతుంది చూసారా, వాటి మీద దీపాలు మొత్తం మూడు వందల అరవై త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉన్నాయన్నమాట.
दीप मालिका ये। यस हाँ,
చూడండి అవి అన్ని పక్కల ఆన్లోనే ఉన్నాయి, దీపాలు వెలిగించవచ్చు.
यस हाँ।
పైకెక్కితే ఇది వచ్చేసరికి స్వర్గానికి వెళ్ళిపోతామంట.
ये हमारा फोन रखा है वहीं
చూడండి పక్కనే సీతమ్మ గది పక్కనే ఉంటుంది అనుకుని దీని అయితే గుర్తుపెట్టుకోండి. ఈ చెక్క తలుపులు కూడా చూడండి, అబ్బో మొత్తం కూడా అబ్బో బల్లులు చాలా ఉన్నాయి guys.
फोन फोन मेरा वहीं रखा है। Damage damage two hundred five
Damage two hundred five
two नहीं दो हज़ार पाँच से टू थाउजेंड फिफ्टीन से closed.
two thousand fifteen closed.
हाँ, U P government by U P government order, no entry.
అయితే అంత ముందాక ఎలా ఉంది? ఆహా No entry.
Yes
U P government అంటే ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఏంటంటే క్లోజ్ చేయమని చెప్పేసి అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది ఆల్మోస్ట్. మా అందరికి హిందీ వచ్చే ఉంటుంది కొంచెం కొంచెం. రెండు వేల పదిహేనులో దీన్ని క్లోజ్ చేశారు, మళ్ళీ వెళ్ళడానికి లేదు. ఈ స్వర్గక మార్గ్. ఓకే ఓకే చూసారుగా ఫ్రెండ్స్ వంటగది చాలా అంటే చాలా బాగుంది, మీ అందరికి నచ్చింది కదా.
हाँ, स्वर्ग निशानी बोलता है इसको।
రియల్ ప్లేస్, ఒరిజినల్ ప్లేస్లు, సీతమ్మ తల్లి ఒరిజినల్ ప్లేస్లు ఇవన్నీ కూడా రామాయణంలో జరిగిన ఏదైతే ఉన్న క్యారెక్టర్లు అందరూ కూడా వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉంటారో వాళ్ళందరూ ఒరిజినల్ ప్లేస్లు అన్నీ కూడా మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించాను. ఓకే నచ్చింది కదా వీడియో. వీడియో నచ్చితే నెక్స్ట్ ఇంకో ప్లేస్ ఉంది, అక్కడ కూడా వెళ్దాం. భయ్యా ఏ ఏ క్యా స్వామీజీ?
ये this is मूल रामायण इन संस्कृत स्तंभ पिलर, हाँ, रिटर्न इन संस्कृत।
రామాయణం మొత్తం మొత్తం రిటర్న్ మే సాంస్క్రిట్ రామాయణం మొత్తం కూడా సాంస్క్రిట్లో.
हाँ भी बाय वाल्मीकि बाबा रिटर्न.
బాబా అనే ఒక ఆయన ఎవరో ఉన్నారంట. ఆయన ఏంటంటే సాంస్క్రిట్లో మొత్తం రామాయణంలో మెయిన్ మెయిన్ పాయింట్లు మొత్తం కూడా దీని మీద రిటర్న్ అంటే రాశారు, గీశారన్నమాట. అదిగోండి చుట్టూ అటు ఒకటి ఇటు ఒకటి మొత్తం చాలా ఉన్నాయి చూడండి. అలా
This is place where Sita Mata in पृथ्वी में समा गई, चली गई।
సీతాకుండు, సీతామాత కుండు.
यस, हाँ, वो लौट के वहाँ नहीं गई अयोध्या जी। हाँ
ఓకే గాయస్, ఏంటంటే సీతమ్మ తల్లి మనకేంటంటే తెలుసు కదా, భూమి భూదేవి పైకి వచ్చి తీసుకుని వెళ్ళిపోతుంది.
हाँ, यस, हम्म हम्म
ఎందుకో తెలుసు కదా మీకు. అప్పుడు రాముల వారికి లావకుశకి యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ టైంలో ఏంటంటే అది చూడలేక సంథింగ్ జరిగి మొత్తం కూడా భూదేవి భూమిలోంచి పైకి వచ్చి లోపలికి తీసుకెళ్ళిపోతుంది అనమాట. అది కూడా అక్కడ నుంచి చూడు, పాతాళ ప్రవేశ్ అని హిందీ మే ఓకే కరెక్టేనా?
हम्म यस यस हाँ,
పాతాళ ప్రవేశ్ ఏ క్యా హై
ये कुशा है हेयर।
హే సీతామాత హే, సీతామాత హెయిర్.
यस, हाँ, सीता माता की जब वो जाने लगी यहाँ पे, तो राम जी ने कैच किया, उसको पकड़ा ऊपर लेने के लिए, तो हाथ में रह गए, वो चली गई।
ఓకే రామ్జీ
तो राम जी ने उसको बता दिया कि ये लाइन्स are these.
Okay. ఏ ముడి క్యా హై?
ये तो अपनी मनोकामना के लिए होता है। As you desire any job, marriage, any, हाँ, तो हाँ, सो हाँ।
Okay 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 job marriage any one. కొరగా ఆయన ఏం చెప్తున్నా అర్థమైందా? భూ సీతమ్మ తల్లి భూమి లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే రాముల వారు ఆపడానికి ట్రై చేసి చేయి చాపుతారు కదా, చేయి చాపినప్పుడు ఏంటంటే సీతమ్మ తల్లి హెయిర్ అనేది టచ్ అవుతుంది చేతికి. అలా టచ్ అయినప్పుడు ఏంటంటే ఆ హెయిర్ మొత్తం కూడా ఇలా కింద పడి భూమి మీద పడినప్పుడు ఇలా గడ్డిగా మొలిచిద్దంట. నేను చెప్తుంది కాదు, ఆయన చెప్తుంది. గడ్డిగా మొలిచినప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ ఇలా ఉండిపోతుంది. సో ఇక్కడికి వచ్చిన భక్తులు ఏం చేస్తారంటే ఇలా ఒక ముడి వేస్తారంట. ఈ ముడి ఎందుకు వేస్తారంటే ఎవరైనా కోరికలు నెరవేరి అనుకో ఇక్కడికి వచ్చి మొక్కుకుంటారంట ఫ్రెండ్స్. అంటే జాబ్ కానివ్వండి, మ్యారేజ్ కానివ్వండి, ఎనీ ప్రాబ్లం ఏదున్నా కానీ అది కనుక నెరవేరితే ఇక్కడికి వచ్చి సీతమ్మ తల్లికి పూజలు, పసుపు కుంకుమ పెడదాం, పూజలు చేయడం, నైవేద్యం పెట్టుకోవడం అలాంటివి చేస్తారంట. దానికి చిహ్నంగా ఈ ముడి. అయితే సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయింది ఇది. సో ఇలాగే సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయింది. ప్రయాగ్రాజ్ మే సీతాకుండ మాలూమేనా? ప్రయాగ్రాజ్
प्रयागराज में भी वहाँ सीतामढ़ी भी है, चित्रकूट, मतलब जहाँ जहाँ उन्होंने स्टॉप किया वहाँ वहाँ उनका प्लेस हो गया है।
సార్ ఓకే ఓకే అక్కడ ఉంది, అది కూడా తీసాము.
हाँ, रियल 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 में ये,
రియల్ ఈ ప్రయాగ్రాజ్ జస్ట్ నార్మల్.
हाँ, वो तो अपना स्टे किए होंगे चलते हाँ।
Okay okay Prayagraj already మనం వీడియో తీసాం గాయస్. కాకపోతే అదేంటంటే నార్మల్ అంటున్నారు, ఇదే రియల్ ప్లేస్ అంట. సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయింది, రియల్ ప్లేస్ అయితే ఇదే అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా మీకు ఎక్కడ ఉన్నాయి అనుకుంటున్నారు? ఇదిగోండి, ఇది సీతమ్మ తల్లి భూమిలోకి వెళ్ళిపోయిన ప్రదేశం. పక్కనే మనకి వంటగది ఉంది, అది వచ్చేసరికి స్వర్గానికి వెళ్తాం. దానికి పక్కనే మనకి వాల్మీకి మహర్షి ఆశ్రమం ఉంది. ఇలాంటి చాలా ప్లేస్లు అయితే మనకి దీని చుట్టూ ఉన్నాయి. అవన్నీ కూడా వన్ బై వన్ కవర్ చేద్దామండి. ఈ వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.